Salute. Order. Welcome clap to sir.
माता की जय। वंदे मातरम। वंदे मातरम। वंदे मातरम। वंदे वंदे मातरम।
మాతరం।
वंदे मातरम। भारत माता की
ఫ్లాగ్ సెల్యూట్. అందరూ చూడండి, అందరు ఫోటో వస్తుంది. ఈరోజు మనం ఈ తాలూకా ఫలాలను పొందుతున్నాం. ఈ పొందడానికి వాళ్ళ తాలూకా ప్రాణాలను పణంగా పెడితే ఈరోజు ఇది సాధ్యమయ్యింది. కానీ ఇది ఎంతవరకు ఈ స్వాతంత్ర ఫలాలు అనేవి
కావాలి, అందరూ చైతన్యం కావాలి, సమాజాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. నిత్యం విద్యార్థులకు సంబంధించి మారుతున్న విలువల్ని పక్కదో పట్టిస్తున్న వాటిని పక్కన పెట్టి సృజనాత్మకంగా మంచి విలువలతో విద్యార్థులకి విద్యను అందించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.